బాన్సువాడ నియోజకవర్గం కామారెడ్డి జిల్లా మాజీ శాసనసభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన బాన్సువాడ నియోజకవర్గ BRS పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. ఈ సందర్భంగా పోచారం మాట్లాడుతూ, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓట్లలో కేవలం 1.8% తక్కువ తేడాతో రాష్ట్రంలో అధికారం కోల్పోయాం. కాంగ్రెస్ పార్టీకి 92 లక్షల ఓట్లు వస్తే BRS పార్టీకి 87 లక్షల ఓట్లు వచ్చాయి. 14 స్థానాల్లో స్వల్ప మెజార్టీతో ఓడిపోయాం. 20 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే సరిపోయేది. అయినా వెలుగు విలువ తెలియాలంటే చీకటి అనుభవం తెలియాలి. ప్రజలకు కూడా కేసీఆర్ పరిపాలన వెలుగు, కాంగ్రెస్ చీకటి పాలన తెలియాలి. 2028లో ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో BRS పార్టీని గెలిపిస్తారు. BRS పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నిటినీ నెరవేర్చాం.
మీ కొరకే మేము అక్క చెల్లెలు ఎంతమంది బస్సులో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. మా అన్నదమ్ములకైతే పింఛన్లు దొరకలేవు పాపం. మరి ఈరోజు ఆటో డ్రైవర్లు, ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు.
బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఎప్పుడు కూడా పార్లమెంట్ గెలవాలంటే బాన్సువాడ ఓటుతోనే గెలుస్తుంది తప్పితే మరొకటి కాదు. అంతే ఉంటుంది. బ్రహ్మాండంగా మనం పనిచేసుకుందాం, ధైర్యంగా పనిచేసుకుందాం. మీరు ఏ అద్దెలు పడకండి, భయపడకండి. ఎమ్మెల్యే లేకపోయినా అంటే నేను కూడా కొద్దిగా ప్రోటోకాల్ ఉండదు కదా, గ్రామాలకు వెళ్తే అవతల ఎమ్మెల్యే ఉంటాడు, మీరు ప్రోటోకాల్ ఉండదు కదా అని బయటికి వెళ్ళేది. ఏదో నాకేముందా, బాగా ఎమ్మెల్యే సింబల్ పెట్టుకొని పోతే కాలు పట్టుకుని చెప్పేది ఏం లేదు. మీ అందరి దయతోటి మొన్న కూడా ఇంత వ్యతిరేకతలో కూడా, అంటే ప్రభుత్వం మార్చడానికి ప్రజలు సిద్ధపడ్డప్పటికి కూడా చిన్న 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 పొరపాటు అక్కడక్కడ జరిగినప్పటికీ కూడా మీ అందరి సహకారంతో, వాస్తవంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్త సహకారంతో టైం ఉంది మనకి ఈరోజు. మీ వేరే నాకు బాధ్యత లేదు. మీరే నేను, నేనే మీరు, నీ కూడా నేను, నా కూడా మీరు. కాబట్టి మీ అందరూ కూడా సహకరించి నన్ను గెలిపించారు. మొన్న కూడా thanks చెప్పాను, ధన్యవాదాలు చెప్పాను. ఇప్పుడు కూడా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వారి సహకారం, మీ సహకారంతో మంచి మెజార్టీతో గెలిపించినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.